ఒక పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి తాలింపుకి సరిపడగా. అందులో వెల్లుల్లిపాయలు ఆరు చితగొట్టి వేసుకుంటున్నానండి. అవి కొంచెం వేగాలండి. వెల్లుల్లిపాయ వేగిందండి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలు ఫ్రై వేస్తున్నానండి ఇందులో. తర్వాత గోంగూర చల్లారిన తర్వాత లైట్గా మిక్సీ పట్టుకున్నానండి. ఒకసారి వేసుకోవాలండి. లైట్గా ఒక స్పూను చింతపండు పేస్ట్ వేసుకుంటున్నానండి ఇందులోనే. అది మనకి పచ్చివాసన రాదండి, టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ అక్కర్లేదండి, కొద్దిగా సరిపోతుందండి. అలాగే పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుంటున్నానండి. పసుపు అండి. అలాగే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసాం కదండి, కారం ఎక్కువ పట్టదండి. కారం కూడా వేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ సా కల్లుప్పు వేసుకుంటున్నానండి నేను. గోంగూర పులుసులో కల్లుప్పే బాగుంటుందండి. ఇందులో ఉప్పు ఎక్కువే పడుతుందని చూసుకుని వేసుకోవచ్చండి. కాలండి దగ్గరికి నెమ్మదిగా పెట్టి ఉడకనివ్వాలండి. దగ్గరికి అయిన తర్వాత కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కూడా యాడ్ చేస్తానండి. చిక్కగా ఉంది ఇక్కడ. కంప్లీట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత డిష్లో తీసుకుంటానండి. గోంగూర పచ్చిరొయ్యలు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి.